ప్రకృతి విపత్తుల నేపథ్యంలో ప్రజలకు అండగా ఉండాల్సిన జగన్ బెంగళూరు దాటరాలేదని హౌసింగ్ సమాచార శాఖ మంత్రి పార్థసారథి ధ్వజమెత్తారు. తుఫాన్లో నష్టపోయిన ప్రజలకు, రైతులకు కనీసం పరామర్శించిన జగన్ ప్రజాసేవకు పనికిరారని మంత్రి నెల్లూరులో ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారంలో ఉండగా రైతులను పట్టించుకుని జగన్ నాలుగు గోడల మధ్య కూర్చొని ఇష్టానుసారంగా మాట్లాడడం సరికాదన్నారు. ప్రభుత్వం మోంతా తీవ్ర తుఫాన్ను సమర్థవంతంగా ఎదుర్కొందని, ప్రాణ ఆస్తి నష్టాన్ని వీలైనంత మేర తగ్గించామని చెప్పారు. తుఫాన్లో వ్యవసాయానికి 829 కోట్లు, హార్టికల్చర్ 518 కోట్లు, ఆక్వా చేపల చెరువులకు అపార నష్టం వాటిల్లిందని ప్రాథమిక అంచనాలు వేశామన్నారు. నష్టపోయిన రైతులను అన్ని విధాలా ఆదుకుంటామని ప్రకటించారు.
అందుతుందో ఆ నష్టపరిహారాన్ని ప్రభుత్వం అందిస్తుంది. ఒకవేళ పూర్తిగా దెబ్బతిని ఉంటే గనక వాళ్ళకి ఇల్లు శాంక్షన్ చేసే అవకాశాలు కూడా మేము తప్పకుండా పరిశీలించి మేము శాంక్షన్ కూడా చేపిస్తామని చెప్పేసి మనం చేస్తాం.
జిల్లాలో అంతర్గత టీడీపీ అంతర్గత కూడా ఎక్కువైంది సార్, దాన్ని కొంచెం
మీలాంటి వాళ్ళు నా బొట్టలు ప్రచారం చేస్తున్నారు చెప్తే ఇక్కడ ఏమి అంతర్గత పోరలేదు.
సాధ్యత కావాలని
ఇదంతా కూడా ఒక కుటుంబం, కుటుంబంలో మన కుటుంబంలోనే చిన్న చిన్న భేదాభిప్రాయాలు ఉంటాయి. అంతే తప్పితే దాన్ని ఏదో పెద్ద వివాదాలు గాను విభేదాలు గాను ఆలోచించాల్సిన అవసరం లేదని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను.
మంత్రి గారు.
ఒకటి రెండు అడిగారు మీరు, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఇళ్ల సంగతి, తర్వాత ఈ ప్రభుత్వం ఇచ్చే ఇళ్ల సంగతి మీరు అడిగారు, అంతేనా? జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఇల్లు ఏ విధంగా నిర్మాణం చేశారో మొత్తం ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా తెలిసిందే. అయినా కూడా బాధ్యతగా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కనుక ఇది ఎన్టీఆర్ హౌసింగ్ చంద్రబాబు నాయుడు గారు శాంక్షన్ చేశారు, వెళ్ళి ఆయన అడగండి అనే విధంగా కాకుండా గత ప్రభుత్వం ఏదైతే శాంక్షన్ చేసిందో వాటన్నిటిని పూర్తి చేయటానికి నిబంధనల ప్రకారం ఈ ప్రభుత్వం కట్టుబడిందని చెప్పేసి మనం చేస్తున్నాం. మరి ఈ 15-16 నెలల కాలంలోనే 3 లక్షల ఇల్లు వరకు పూర్తి చేశాం. వాస్తవానికి 29వ తారీఖు ముఖ్యమంత్రి గారి చేత వాటిని ప్రారంభించే కార్యక్రమం కూడా పెట్టాం 29 అఫీషియల్గా. కానీ దురదృష్టవశాత్తు ఈ తుఫాను మూలంగా అది పోస్ట్ పోన్ అయింది. రాబోయే రోజుల్లో జనవరికి మరొక లక్ష ఇల్లు, వచ్చే 2026 జూన్ జూలై కల్లా మరో ఒక 4-5 లక్షల ఇల్లు ఏదైతే బ్యాలెన్స్ ఉన్నాయో వాటన్నిటిని పూర్తి చేస్తాం. గతంలో శాంక్షన్ చేసిన ఇళ్ళ సంగతి నేను చెప్తున్నాను. ఇప్పుడు ఇప్పటికే అర్బన్లో ఇల్లు శాంక్షన్ చేస్తాం మొదలుపెట్టాం. ఇప్పటికే మా దగ్గర ఉన్న అప్లికేషన్స్ ఏదైతే ఉన్నాయో ఆన్లైన్లో 41,000 ఇళ్ళకి శాంక్షన్ చేశాం. అదేవిధంగా రూరల్లో కూడా ఇల్లు నిర్మించుకునే వాళ్ళకి అర్హతను బట్టి మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోమని చెప్పాం. దానికి 5వ తారీఖు ఆఖరి తేదీగా నిర్ణయించాం. కానీ మేము ఈ తుఫాను కానివ్వండి, లేకపోతే కొంచెం సాంకేతిక కారణాల మూలంగా నవంబర్ 31 తారీఖు వరకు దాన్ని పొడిగించమని కోరాం. దాన్ని 31 తారీఖు వరకు కూడా అప్లై చేసుకోవచ్చు.
సార్,
ప్రత్యేకంగా నెల్లూరు జిల్లాలో చాలా కంప్లైంట్స్ వస్తే వేశాం. ఆ రిపోర్టు ప్రభుత్వానికి అందింది. దాని మీద ప్రిలిమినరీ ఎటువంటి చర్యలు తీసుకోవాలో కూడా మరి పరిశీలిస్తుంది ప్రభుత్వం. రాష్ట్రం మొత్తం మీద కూడా కొన్ని ప్రత్యేకంగా ఒక కంపెనీ రాష్ట్రాన్ని లబ్ధిదారుల్ని మోసం చేసే విధంగా చేసి వాళ్ళన్నీ కూడా క్యాన్సిల్ చేసి వాళ్ళ మీద క్రిమినల్, ఎవరైతే మోసం చేశారో వాళ్ళ మీద క్రిమినల్ లేదా రికవరీ అవన్నీ కూడా చేపడతాం. సుప్రీం కాదు కాదు అంటే ఈ గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏం చేసిందో మాకు తెలియదు, కానీ 2014-19లో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం జీవోలు కూడా ఇచ్చింది.
పాత గవర్నమెంట్ అంతకుముందు కూడా.
విజయవాడ నున్నలో కానివ్వండి, అదేవిధంగా అమరావతిలో కానివ్వండి, కొంత భూములు కేటాయిస్తూ జీవోలు కూడా ఇచ్చింది. తర్వాత వచ్చిన ప్రభుత్వం దాన్ని పట్టించుకోలేదు, కనీసం ఏమీ చేయలేదు. బట్ ఈ ప్రభుత్వానికి మాత్రం ప్రస్తుత కూటమి ప్రభుత్వానికి ఇవ్వాలనే ఆలోచన బలంగా ఉన్న కొన్ని సాంకేతిక లీగల్ ఇష్యూస్ని మేము పరిశీలిస్తున్నాం. అడ్వకేట్ జనరల్ గారికి కూడా ఈ రిక్వెస్ట్ని, ఈ డిమాండ్స్ అన్నింటినీ కూడా పంపించాం. ఎందుకంటే ఇటీవల సుప్రీంకోర్టు ఇచ్చిన ఉత్తర్వుల మేరకు కొన్ని సమస్యలు ఉన్నాయి, వాటిని అధిగమించడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాం.
మంత్రి గారు
చేస్తే ఇంకా ఎందుకుంటే ఇంకా బకాయిలు ఎందుకుంటాయి? ఆ గవర్నమెంట్ తర్వాత వచ్చింది ఈ గవర్నమెంట్ కదా.
కాదండి,
కొత్తగా ఇల్లు వస్తే ఏమన్నా నేను ఆలోచన పక్కన పెట్టండి.
కాదండి, ఆలోచన అంటున్నారు.
మీరు అన్నారు గత ప్రభుత్వం బకాయిల్ని సెటిల్ చేసిందని.
గత ప్రభుత్వంలో నేను చెప్పేదండి
సెటిల్ చేస్తే ఇంకా బకాయిలు ఎందుకున్నాయి అంటే ఉట్టుట్టిగా లేకపోతే ఏదో కంటి తుడుపులాగా చేశారంటారా మీ ఉద్దేశం?
కాదండి, నాకు అర్థమైంది. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ఫోటో వేస్తున్నారని చాలా మంది చేసుకోలేదండి.
మీకేమర్థమైంది? ఏది
వన్ టైం సెటిల్మెంట్ పోలేదు గత ప్రభుత్వంలో.
ఎవరు కిందకి రాదు అది.
పేద నేను చెప్పాను, పాత బకాయి, హౌసింగ్ బకాయికి సంబంధించి, పాత బకాయికి సంబంధించి మీకు ఐడియా లేనటువంటి పాత
పాత బకాయిల్లో ఉంది, ఐడియా ఉంది, నాకు ఐడియా ఉంది, కాదనట్లా.
బకాయికి సంబంధించి 20,000 రూపాయలు ఆ ఓటీఎస్ కింద 20,000 రూపాయలు ఇస్తే వన్ టైం సెటిల్మెంట్ చేశారండి.
ఓటీఎస్ కింద ఏదో పెట్టారు, చేసేస్తే ఇంకా మిగలవు కదా.
నేను చెప్పేది జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉండడం వల్ల చాలా మంది బ్లాక్ వెళ్ళారు అంటున్నారు వాళ్ళు.
ఓకే, బ్యాక్ వెళ్ళిన వాళ్ళు ఏమైనా ఉంటే ఆ సమాచారాన్ని సేకరించి ఆ డిమాండ్ అయితే ఇప్పుడు దాకా మా దగ్గరికి రాలేదు.
అదే
ఒకవేళ వస్తే ఆలోచన చేస్తాం.
thank you.
రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ఖర్చు పెట్టారు. ఏది వాటర్ ట్యాంకులకి, పంచాయతీ ఆఫీస్కి రంగు వేయడానికి కానివ్వండి, సర్వేలో రాళ్ళ మీద ఫోటో కానీ దాదాపు 5,700 కోట్ల రూపాయలు అంత ఖర్చు పెట్టారు. ఆ 5,700 ఖర్చు పెట్టినట్టయితే ఒక ఇరిగేషన్ ప్రాజెక్ట్ వచ్చేసేది రాష్ట్రానికి. కాబట్టి ఇవన్నీ కూడా ఆలోచించాలి ప్రజలందరూ కూడా, వారు చెప్పే అబద్ధాలను కూడా గుర్తించాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. కేవలం వరి, వేరుశనగ, పత్తి రైతులకి హెక్టార్కి 17,000 రూపాయలు ఇస్తే మేము 25,000 రూపాయలు ఇస్తాం ఈ మూడు పంటలు. అదేవిధంగా మీరు అరటికి 25,000 ఇస్తే మేము 35,000 ఇస్తున్నామని చెప్పేసి మనం చేస్తాము. కూరగాయలు, మిరప, బొప్పాయికి మీరు 17,000 ఇస్తే 35,000, 25,000 రూపాయలు ఇస్తున్నామని చెప్పేసి మనం చేస్తాము. అదేవిధంగా పశువులు చనిపోతే మీరు కేవలం 5,000 ఇస్తే మేము 10,000 రూపాయలు ఇస్తున్నామని చెప్పేసి మనం చేస్తాము. అదేవిధంగా మత్స్యకారులకి వలపోతే 5,000 ఇస్తే 10,000, మీరు ఇచ్చిన దానికంటే కూడా అన్నిటికి కూడా ఆవులకి గేదెలు చనిపోతే మీరు 37,500 ఇస్తే మేము 50,000 ఇస్తున్నాం.
మీరు అదేవిధంగా మీరు చెప్తున్నారు, మీరు ఏమిచ్చారు రైతులకి, ఏం చేశారని చెప్పేసి మీరు మాట్లాడతారు. మీరు అధికారంలో ఉన్నప్పుడు కనీసం ఏ పంటకైనా సరే నష్టపరిహారం ఇచ్చారని చెప్పేసి అడుగుతా ఉన్నాను. రైతుల గురించి మాట్లాడుతున్న జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఒక్కసారి ఆలోచన చేస్తే, ఇటువంటి ప్రకృతి వైపరీత్యం వచ్చినప్పుడు మీరు చూశారు, జగన్మోహన్ మన చంద్రబాబు నాయుడు గారు ఉదయాన్నే ఏది 29న మన తీరం దాటితే మంతా తుఫాను, అదే రోజు మధ్యాహ్నం నుంచే హెలికాప్టర్లో ఇన్స్పెక్షన్కి చూస్తానికి వెళ్ళారు. ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సమయంలో ఒకసారి ఇటువంటి ప్రకృతి వైపరీత్యం వస్తే బాపట్ల వచ్చి రెడ్ కార్పెట్ వేసుకుని మట్టి కాకూడదని చెప్పి, కాళ్ళకి మట్టి అంటుకోకూడదని చెప్పేసి ఆ అధికారులు చేశారో లేదా పార్టీ వాళ్ళు చేశారో, వాళ్ళు చేసిన ముఖ్యమంత్రి గారి మనసును బట్టి వాళ్ళు పనిచేస్తారు. ఒకవేళ ఆయన పొలాల్లోకి వెళ్ళి పంటను చూస్తారనే ఆలోచన ఉంటే వాళ్ళు అట్లా చేయరు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి గురించి తెలుసు కాబట్టి ఒక రెడ్ కార్పెట్ వేసి దాని మీద చెక్కలు వేసి అక్కడ దాని మించి నిలబడి ఏదో చూస్తున్నట్లు ఆట చూస్తున్నట్లు చూసిన జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడటం చాలా విడ్డూరంగా ఉందని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంతే కదా, ఆయన ఏమిచ్చారు, ఈ ప్రభుత్వం ఏమిచ్చింది, ఈ క్రాప్ చేయలేదని అంటున్నారు. ఈ క్రాప్ 95% చేశాము, ఇంకొక 5% కూడా త్వరలో చేస్తామని చెప్పేసి మనం చేస్తాం. ఇన్సూరెన్స్ ఇవ్వలేదు అంటున్నారు. తాను ఒక్క రూపాయికి అసెంబ్లీలో మీరు కూడా చూసుంటారు, మేము రైతాంగానికి ఒక రూపాయికే మేము ఇన్సూరెన్స్ చేస్తామని చెప్పేసి 3 సంవత్సరాలు ఇన్సూరెన్స్ ప్రీమియం ఎగ్గొడితే చంద్రబాబు నాయుడు గారు చేసిన పోరాటం ఫలితంగా ఒక జీవో ఇచ్చి 580 కోట్ల రూపాయలు ఇచ్చారని చెప్పేసి నేను ఈ సందర్భంగా మనం చేస్తాను. ఈ ప్రభుత్వం మరి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు భరోసాతో రైతు సంక్షేమం గురించి ఆలోచన మొదలుపెట్టాం. 20,000 రూపాయలు ఆ ప్రభుత్వం 12,000 రూపాయలు ఇస్తే ఈ ప్రభుత్వం 20,000 రూపాయలు ఇచ్చిందని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంతేకాకుండా యంత్ర పరికరాలన్నిటికీ కూడా 50% సబ్సిడీ, మరి డ్రిప్ ఇరిగేషన్ కి 90% సబ్సిడీ మీద కూడా ఈరోజు రైతులకి యంత్రాలు అందించే కార్యక్రమం కూడా చేస్తామని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తాను. రెడ్డి గారు అడుగుతా ఉన్నారు, మిర్చికి ఏమైనా ఇచ్చారా, లేకపోతే దానికి ఇచ్చారా, దీనికి ఇచ్చారా అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. ముందు మీరిచ్చింది ఏమిటో ఒకసారి చెప్తే ప్రజలు కూడా ఒకసారి అర్థం చేసుకుంటారు మీ పరిపాలన ఎంత వైభోగంగా ఉండేదని చెప్పేసి మనం చేస్తాను నేను. మీరు ఈరోజు మన ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మామిడి రైతులకి 260 కోట్ల రూపాయలు ఆర్థిక సాయం చేశాం. పొగాకుకి 273 కోట్ల రూపాయలు బర్లీ కొన్నాం. అదేవిధంగా కోకోకి 14 కోట్ల రూపాయలు ఇచ్చాం. కాఫీకి 50 రూపాయలు కిలో అదనంగా చెల్లించాం పర్ కేజీ. టమాటాకు 12 కోట్లు, అదేవిధంగా ఉల్లికి 100 కోట్ల రూపాయలు ఇచ్చిన ప్రభుత్వం ఈ ప్రభుత్వం అని చెప్పేసి మనం చేస్తాం. ఇవన్నీ కూడా అబద్ధాలు చెప్పి నాకు పత్రిక ఉంది కదా, లేకపోతే నాకు ఒక ఛానల్ ఉంది కదా, నేను ఏది చెప్తే అది చేస్తానంటే ప్రజల్ని మీరు చేయండి.
ఓడిపోతే ఎందుకు ఓడిపోయామని చెప్పేసి ఆలోచన చేసి తమ పనితనాన్ని మెరుగుపరుచుకుంటానికి ప్రయత్నం చేయాలి తప్పితే ఇంకా నేను ఏం చెప్తే అదే ప్రజలు నమ్ముతారనే ఒక భ్రమలో ఉంటే అది తప్పని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ధరల స్థిరీకరణ నిధి వాళ్ళు 3,000 కోట్ల రూపాయలు ధరల స్థిరీకరణ నిధి పెట్టి ఎంత ఖర్చు పెట్టారో ఒకసారి లెక్కలు చెప్పమని చెప్పేసి కూడా అడుగుతా ఉన్నాను. ఈ ప్రభుత్వం దాదాపు 6,000 కోట్ల రూపాయలు మరి ధరల స్థిరీకరణ నిధి పెట్టి, ఇందాక నేను ఏదైతే చెప్పానో మామిడి, పొగాకు, కోకో, కాఫీ వీటన్నిటికీ కూడా మరి నష్టపరిహారాన్ని, ఆర్థిక సాయాన్ని చేయడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాము. ఆ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కేవలం 40 లక్షల టన్నులు ధాన్యాన్ని కొంటే 6,000 కోట్ల రూపాయలు పెట్టి, మన ఈ కూటమి ప్రభుత్వం 53.5 లక్షల టన్నుల ధాన్యాన్ని కొని 12,500 13,000 కోట్ల రూపాయలని కొనిందని చెప్పేసి, ఖర్చు పెట్టిందని చెప్పేసి కూడా అది ఈ ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారికి ఉన్న చిత్తశుద్ధి అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ నష్టంలో మరి ఈ తుఫాన్లో నష్టపోయిన రైతులందరికీ కూడా తప్పుకోకుండా ఆర్థిక సహాయం మరి నిబంధనల ప్రకారం చేసే కార్యక్రమం చేస్తామని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను. మరి ఈ తుఫాన్లో 410 మండలాల్లో 2,503 గ్రామాల్లో 1.75 లక్షలు, 1,75,000 మంది రైతులు, 1,40,000 హెక్టార్ల పంట భూమిలో పంట నష్టపోయారని చెప్పేసి మనం చేస్తాను. ఈ అంటే ప్రాథమిక అంచనా ప్రకారం 829 కోట్ల రూపాయలు మేరకు నష్టం జరిగిందని చెప్పేసి ప్రాథమిక అంచనా వేశారు. అదేవిధంగా హార్టికల్చర్కి దాదాపు 244 మండలాల్లో 1021 గ్రామాల్లో 24,000 మంది రైతులకి 518 కోట్ల రూపాయలు నష్టం జరిగిందని చెప్పేసి మరి ప్రాథమిక అంచనా తెలియజేస్తానని చెప్పేసి మనం చేస్తాం. అదేవిధంగా మత్స్యకారులు కూడా 7 బోట్స్ దెబ్బతిన్నాయి. ఒక మత్స్యకారుడు మిస్ అయ్యారు. దాని విలువ 11.7 లక్షలు అని చెప్పేసి మనం చేస్తాను. 21,000 ఎకరాల రొయ్యల చెరువులు దెబ్బతిన్నాయి. 11,000 చేపల చెరువులు దెబ్బతిన్నాయి. వాటి విలువ సుమారు 220 కోట్లు. రొయ్యల చెరువులు 1,059 కోట్లు అని చెప్పేసి మనం చేస్తాము. పశు సంవర్ధక శాఖలో మరి ఆవులు 36 ఆవులు, 91 గేదెలు, 253 గొర్రెలు, 62 మేకలు ఇవన్నీ కూడా చనిపోయినాయి. వీటి విలువ అంతా కూడా 65,21,000 రూపాయలు అని చెప్పేసి తెలియజేస్తాము. తప్పకుండా ఈ ప్రభుత్వం అంతేకాకుండా వారికి ఇమ్మీడియట్ రిలీఫ్గా ఎవరైతే ఇల్లు కోల్పోయారో, లేకపోతే ఎవరైతే క్యాంప్స్లో ఉన్నారో, రిలీఫ్ క్యాంప్స్ ప్రభుత్వం నిర్మించిన రిలీఫ్ క్యాంప్స్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా జీవోలు ఇప్పటికే విడుదల చేశాం. వారందరికీ కూడా రైస్ కానివ్వండి, లేదా ఆర్థిక సాయం కానివ్వండి, అవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి మనం చేస్తాము.